హలో ఎవ్రీవన్, నేను డాక్టర్ Subhash, psychiatrist. గత కొద్ది రోజులుగా చలి తీవ్రత బాగా పెరిగింది. ఈ వింటర్ సీజన్లో మన స్కిన్ కేర్, బాడీ కేర్ ఎలా తీసుకుంటామో మన మనసు ప్రశాంతంగా, హ్యాపీగా ఉండడానికి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో చూద్దాం. సన్లైట్ ఎక్స్పోజర్ పెంచండి. వింటర్లో సన్లైట్ తక్కువగా ఉంటుంది. సన్లైట్ ఎక్స్పోజర్ లేని వారికి depression వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. రోజు మార్నింగ్ లేవగానే అట్లీస్ట్ ఒక అరగంట ఒంటికి ఎండ తగిలేలాగా అవుట్డోర్ ఎక్సర్సైజ్ లేదా గేమ్ ఆడడం లాంటిది చేయాలి. దీనివల్ల మన బాడీ, మైండ్ బాగా రిలాక్స్ అవుతాయి. పగటిపూట ఇంట్లోకి సన్లైట్ వచ్చేలాగా కర్టెన్స్ అరేంజ్ చేసుకోవాలి. రోజు ఒకే టైంకి పడుకోవడం, ఒకే టైంకి నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. వింటర్లో ఎక్కువసేపు పడుకోవాలి అని అనిపిస్తుంది, కానీ దీనివల్ల మన స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అయ్యి రాత్రి సరిగ్గా నిద్ర పట్టదు. చలికి భయపడి చాలామంది ఇంట్లోంచి బయటికి కదలరు. ఇది కరెక్ట్ కాదు. పగటిపూట ఇంటి పనులు, బయట పనులు యాక్టివ్గా చేసుకోవాలి. Stay connected. ఫ్యామిలీతోటి టైం గడపండి, ఫ్రెండ్స్ని కలవండి, సోషల్ మీడియా నుంచి డిస్కనెక్ట్ అవ్వండి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కువ టైం గడపడం వల్ల యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది. Stay hydrated. చలి ఎక్కువగా ఉన్నప్పుడు దాహం వేయక వాటర్ ఇంటేక్ తగ్గిపోతుంది. దీంతో తెలియకుండానే మన బాడీ డీహైడ్రేషన్కి గురై కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడం, అలసట రావడం జరుగుతుంది. సో దాహం వేయకపోయినా పీరియాడికల్గా వాటర్ తీసుకుంటూ ఉండండి. స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి అలవాట్లకి దూరంగా ఉండండి. ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి. డీప్ ఫ్రైస్ తర్వాత షుగరీ ఫుడ్స్ మీదకి మనసు లాగుతుంది, కానీ వీటిలో ఉండే అధిక క్యాలరీస్ వల్ల ఈజీగా వెయిట్ గెయిన్ అయ్యి బీపీ, షుగర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. వింటర్లో మన బాడీలోని బ్లడ్ వెసల్స్లో రక్తం గడ్డకట్టే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. బీపీ, షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళలో ఈ రక్తం గడ్డకట్టి పక్షవాతం, గుండెపోటు లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో పీరియాడికల్గా బీపీ, షుగర్ చెక్ చేయించుకోవాలి. సో ఫైనల్లీ మన బాడీ, మన మైండ్ వేరువేరు కాదు. బాడీ హెల్తీగా ఉంటేనే మైండ్ హ్యాపీగా ఉంటుంది. సో హెల్తీ లైఫ్ స్టైల్ తోటి మనందరం ఈ వింటర్ని మరింతగా ఎంజాయ్ చేద్దాం. Thank you.